హలో అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ పూరి ఇంకా పూరి కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. మామూలుగా పూరిని మైదా పిండితో కాకుండా, పూరి పిండితో కాకుండా గోధుమ పిండితో పొంగుతూ ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా పూరి కర్రీ కూడా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్ని తీసేసుకొని ఇందులో 1.5 కప్పు వరకు గోధుమ పిండిని వేసేసుకోవాలి. ఇంకా ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసుకోండి. ఇంకా చిటికెడు వంట సోడాని వేసేసుకోండి. దీనివల్ల పూరీలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు రవ్వని వేసేసుకోండి. ఈ రవ్వ వల్ల పూరీలు మంచిగా పొంగుతూ వస్తాయి. ఇందులో ఒక 2-3 టీ స్పూన్స్ వరకు ఆయిల్ని వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోండి. వాటర్ వేయకముందు ఒకసారి బాగా కలుపుకొని పెట్టేసుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా చూసుకోవాలి. పిండి గట్టిగా అవుతే పూరీలు కూడా గట్టిగా వస్తాయి. అందుకే సాఫ్ట్గా ఉండేలాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీనికి కొద్దిగా ఆయిల్ పెట్టేసుకొని ఈ పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కన పెట్టేసుకోండి. పిండి ఎక్కువగా నానితే మనకు పూరీలు పొంగుతూ వస్తాయి. ఇప్పుడు పూరీ కర్రీని చేసేసుకుందాము. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కాస్త హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా 1 టీ స్పూన్ వరకు మినప్పప్పు, 1 టీ స్పూన్ వరకు శనగపప్పును వేసేసుకోండి. ఇంకా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయల్ని ఒక 7-8 వేసేసుకోండి. కొద్దిగా ఎక్కువగా వేసేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత ఇవి కాస్త ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, కొద్దిగా పసుపు, ఇంకా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు ఒక 1 కప్ వరకు వేసేసుకోండి. ఇలా సన్నము పొడవుగా ఉండేలాగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత తీసేసుకొని ఇప్పుడు ఇందులో 1 టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకోండి. మీరు టేస్ట్ని బట్టి వేసేసుకోండి. ఇది వేసుకున్నాక ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో మనము ఒక 1 గ్లాస్ వరకు వాటర్ను వేసేసుకోండి. ఇంకా నేను ఒక పొటాటోని ఇలా మెత్తగా ఉడికించి పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి.
పొటాటో వేయకుండా కూడా చేసేసుకోవచ్చు, కానీ ఇది వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. 5 మినిట్స్ తర్వాత చూసేద్దాము. ఈ ఆనియన్స్ని కొద్దిగా సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మరీ మెత్తగా అయినా కూడా టేస్ట్ బాగుండయి. ఇప్పుడు ఇందులో ఒక 2 టీ స్పూన్స్ వరకు శనగపిండిని తీసేసుకొని ఇందులో కొద్దిగా వాటర్ని వేసేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని ఇప్పుడు ఈ కర్రీలో వేసేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ కలుపుతూ ఉండండి, లేకపోతే ఉండలు కడుతుంది. ఇలా మంచిగా కలుపుకొని పెట్టేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత వాటర్ ఏమైనా అవసరమైతే వేసేసుకోండి. కర్రీ ఉడికిన తర్వాత ఇంకా దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని మనము ఈ కర్రీని ఒక 5 మినిట్స్ పాటు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. చూడండి, ఇది కాస్త దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా ఉన్నప్పుడే మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే మరీ గట్టిగా అవుతుంది కర్రీ. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది కాస్త చల్లారిన తర్వాత ఇందులో ఒక హాఫ్ చెక్క వరకు నిమ్మరసాన్ని పిండేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అంతేనండి, ఒకసారి కలిపేసుకొని మనము ఈ కర్రీని పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు పూరిని చేసేసుకుందాము. చూడండి, పిండిని ఒకసారి ఇలా కలిపేసుకొని చిన్న చిన్న ముద్దల్లాగా చేసేసుకొని పెట్టేసుకోండి. అన్నీ ఒకే సైజులో ఉండేలాగా ఈ విధంగా చేసుకొని పెట్టేసుకోండి. మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ విధంగా ఉండేలాగా చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు చపాతీ పీట తీసేసుకొని కొద్దిగా పొడి పిండిని చల్లేసుకొని ఈ పూరిని ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈక్వల్గా చేసేసుకొని పెట్టేసుకోండి. ఈ పూరి మరీ సన్నం చేసుకున్న పొంగదు, కొద్దిగా లావుగా ఉండేలాగా చేసుకొని పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ని హీట్ చేసేసుకొని పెట్టేసుకున్నాను. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత మనము పూరిని వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా గరిటెతో ప్రెస్ చేస్తూ 2 సైడ్స్ ఫ్రై చేసేసుకోండి. ఇలా ప్రెస్ చేయడం వల్ల పూరి అనేది మంచిగా పొంగుతూ వస్తుంది. చూడండి, ఇలా అయిన తర్వాత మనము ఒక ప్లేట్లోకి వేసేసుకోవడమే. ఈ విధంగా అన్ని పూరీల్ని ఫ్రై చేసేసుకొని పెట్టేసుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఆయిల్ పీల్చకుండా చాలా ఈజీగా ఈ పూరీస్ని చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఎవరైనా మా ఛానల్ని చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.